Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. శ్రీ సద్గురువుల దివ్య చరిత్రలు. శ్రీ సాయినాథుని చరిత్ర. సాయిబాబా ఎవరు? జననము లేక కర్మముల జాడలబోక సమస్త చిత్తవర్తనుడరుగు చక్రికిన్ కౌలదార పదంబుల జన్మ కర్మముల్ వినతులు సేయుచుండుదురు. వేద రహస్యములెందు జూచినా మరి లేవు జీవునికి దెల్పిన కైవడి జన్మ కర్మముల్. వేదమునందలి పురుష సూక్తము సహితము అజాయమానో బహుదా విజాయతే, పుట్టుకలేని భగవంతుడు పెక్కు విధములను అవతరించుచున్నాడని వివరించుచున్నది. సచ్చిదానందమూర్తియగు పరబ్రహ్మము సాధు సజ్జనులను ఉద్ధరించి ప్రజలను ధర్మపదమున ప్రవర్తిల్లజేసి మోక్ష మార్గమున పయనింపజేయుటకు యుగయుగములయందు ఒక దివ్య రూపమును దాల్చి ఒక శుభనామము ధరించుట పరిపాటిగానున్నది. శ్లోకం: జన్మ కర్మ చ యే దివ్య ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. తాత్పర్యము: అర్జున, ఎవడు నా దివ్యమైన నా జన్మను కర్మను గూర్చి యథార్థమును తెలుసుకొనుచున్నాడో అట్టివాడు దేహాంతమున నన్ను పొందగలడు. కావున అవతార పురుషుల చరిత్రలు మనకు పఠనీయములు. 1854వ సంవత్సరమున తొలిసారిగా 16 ఏండ్ల బాలుడు షిరిడీ గ్రామమునకు సమీపమున ఒక వేప చెట్టు క్రింద తపోనిష్టయందు ప్రజలకు దర్శనమొసగినాడు. ప్రాయమునందు పిన్న, ప్రతిభా విశేష విభవమున మిన్నా అని ఆ బాలుని ముఖ కమలమున తొనికిసలాడుచు వెల్లివిరియు బ్రహ్మతేజము చూపురలకు విస్పష్టముగా తోపజేయుచుండెను. ఆ బాలుని పేరు, ఊరు, ఉనికి, విలాసము ఎవ్వరికిని తెలియకుండినవి. వేషము ఫకీరును బోలియుండినది. షిరిడీ గ్రామ దేవతయగు ఖండోబా అనగా వీరభద్రస్వామి వంటియందు ఆవహించిన వ్యక్తిని షిరిడీ ప్రజలు వేప చెట్టు క్రింద తపస్సమాధియందు నిష్ఠాగరిష్ఠుడైయున్న బాలుడు ఎవరు, ఏమని ప్రశ్నించిరి. పూనకము నూనిన అతడు ఆ బాలయోగి అంతకు పూర్వము అచట తపమునరించెననియు అది అతనికి గురుస్థానమనియు వివరించెను. మరలా అందులకు నిదర్శనముగా అచట ఒక స్థలమును చూపి త్రవ్వకము గావింప ఊరివారచట ఒక నేలమాలిగ యందు చెక్క పలకలు, కృష్ణాజినములు, జపమాలలు, దీపమాలికలను గాంచి నివ్వెరపోయిరి. ఫకీరు బాలుడు తన గురువచట తపమునరించిన పుణ్యస్థలమనియు భద్రముగా ఉంచమన గ్రామ ప్రజలు అట్లే వనరించిరి. అది 1855వ సంవత్సరము. 3 సంవత్సరముల కాలము ఆ బాలయోగి అనేక పుణ్యక్షేత్రములను సందర్శించుచు పవిత్ర వాహినుల యందు స్నానమాడుచు క్రీస్తు శకము 1858వ సంవత్సరమున ఔరంగాబాద్ సమీపమున గల ఒక చిట్టడివి యందు మామిడి చెట్టు నీడన ధ్యాన నిమగ్నుడై కూర్చొనియుండెను. ఔరంగాబాద్ జిల్లాలోని ధూప్ఖేడా అను గ్రామమునందు చాందుబాయి అనునతడు గ్రామాధికారి. ఆయన గుర్రము ఒక పరి తప్పిపోయినది, జాడ తెలియదాయెను. గుర్రముపై అతనికి గల మక్కువ మమకారములచే ఎందెందో వెదకి వెదకి విసిగి వేసారి నిరాశా నిస్పృహలచే ఇంటికి మరలి వచ్చుచుండా మార్గమధ్యమున ఒక మామిడి చెట్టు క్రింద ఒక వింత ఫకీరు కనిపించెను. పటేలును సాదరముగా పిలిచి విషయమడిగి గుర్రమున్న తావును చూపెను. అంతకు మునుపే ఆ పరిసరములన్నీయు పటేలు వెదకియుండెను. యజమానిని గాంచినంతనే గుర్రము సకిలించినది. పటేలు పట్టరాని ఆనందమున గుర్రముతో సహా ఫకీరు చెంతజేరెను. ఫకీరు పొగాకుతో నింపిన చిలుమును పీల్చుటకు నిప్పు నీరు అవసరమయ్యుండెను. చేతనున్న సటకాతో భూమిపై తట్టగానే నీరు బుగబుగమని పైకెగసినది. మరలా ఒక పరి తట్టగానే నిప్పు కణములు వచ్చినవి. ఫకీరు పొగ పీల్చి ప్రీతిగా పటేలునకు అందించెను. ఫకీరు మహిమాతిశయమునకు పటేలు ఆశ్చర్యమగ్న మానసుడై అమందానందమొందెను. ఫకీరును సగౌరవముగా పటేలు తన ఇంటికి ఆహ్వానించెను. కొంతకాలమునకు పటేలు మేనల్లుని వివాహము షిరిడీయందు జరుగుట వలన ఫకీరు సహితము పటేలు ఆహ్వానములందుకొని రెండవసారిగా షిరిడీయందు పాదప్రవేశమునరించెను. నాడు మొదలు మహాసమాధి పర్యంతము మహామహితాత్ముడగు ఫకీరు షిరిడీ వదిలినది లేదు. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.